చెప్తా పని చేసాడు. చేసే పని దొంగ బుద్ధితో చేయలేదట. ఏ బుద్ధితో చేశాడు చెప్పండి? సుబుద్ధి. దావీదు లైఫ్ సక్సెస్ అయిపోవడానికి కారణం ఏంటి చెప్పండి? చేసేటప్పుడు పనిని మంచి మనసెట్టు చేస్తాడు. ఆయుధాలు మోయమన్నాడా? ఆయుధాలు నష్టపోకుండా వంకర్లు పోకుండా కత్తులు చాలా జాగ్రత్తగా తెస్తాడు. క్యారేజీలు ఇమ్మన్నాడా? నాన్న పట్టుకెళ్ళి క్యారేజీలు మధ్యలో జొమాటో వాళ్ళ తినేడు. లడ్డూలు ఎన్నముద్దలు జున్నుగడ్డలు పట్టుకెళ్ళమన్నాడు వాళ్ళ డాడీ. వాళ్ళ అన్నయ్యకి యుద్ధం చేస్తున్నారని అలసిపోయాను, మార్గం మధ్యలో ఒక జున్నుగడ్డ తినేస్తాను, తినేశాడా? అక్కడికి వెళ్ళి వాళ్ళ క్యారేజీలు ఓపెన్ చేసుకునే వరకు ఈ క్యారేజ్ ఓపెన్ చేయలేదు. ఏదైనా పని చేస్తే బాగా చేస్తాడండి దావీదు గారు. క్యారేజీలు పట్టుకెళ్ళమంటే పట్టుకెళ్తాడు, ఆయుధాలు పట్టుకెళ్ళమంటే పట్టుకెళ్తాడు, ఆడు కూర్చోమంటే కూర్చుంటాడు, ఏ పని చేయమంటే ఆ పని చేస్తాడు. గొర్రెలు కాయమంటే గొర్రెలు కాస్తాడు, తండ్రి పని చేయమంటే తండ్రి పని చేస్తాడు. అందుకే ఆ అబ్బాయి చెప్పండి ఆ దేశానికి రాజు అయిపోయాడు. నువ్వెందుకు అవ్వట్లేదు? నీకు మళ్ళీ నామోసి కొన్ని పనులు చేయాలంటే నీకు మేము బరకాలు మడతెట్టమంటారు ఏంటండి మమ్మల్ని? మరేం చేస్తావు? బరకాలు మడతెట్టపోతే ఏం చేస్తావు? అధ్యక్ష చేస్తానండి. ఏం చేస్తాం? మేము పెట్టాలి ఇంకా బరకాలు. ఇంకా అప్పుడు నా అధ్యక్ష చేద్దాం, నీకుంటే చెయ్యొద్దని మేము అను, కానీ నువ్వు వేసే చిన్న పని కూడా చేయకపోతే రేపొద్దున నువ్వు పెద్ద పని ఎలా చేయగలవు చెప్పు. ఏ పని అన్నా బరకాలు చెప్పారా? బెస్ట్గా మడతెట్టు. నాకు ఆయన పేరు గుర్తులేదు, అమెరికా ప్రెసిడెంట్ ఆయన పేరు సరే గుర్తులేదు, కానీ సెమినార్లో చెప్పాను నేను. ఆయన ముందు దేశానికి అధినేత అవ్వడానికి ముందు ఆయన ఏదో కాలేజీలో జాయిన్ అవ్వడానికి వెళ్తే అక్కడున్న మేడం ఆయనకి చెప్పిన పని ఏంటో చెప్పిన, నీకు ఈ కాలేజీలో సీట్ ఇవ్వాలి అంటే ఇదిగో నా ఆఫీస్ రూమ్ అంతా నీట్గా తుడిచి ఉండి వచ్చాక ఆలోచిద్దాం అన్నాడు అన్నదట. బెస్ట్ తుడిచాడండి, మళ్ళీ తుడిచాడు, టేబుల్ మళ్ళీ తుడిచాడు, మళ్ళీ తుడిచాడు, ఇలా వంగుని చూశాడు, మళ్ళీ తుడిచాడు. ఇంకా మేడం రావట్లేదు, టైం ఉందిగా ఖాళీ ఉండి ఏం చేస్తావు, మళ్ళీ తుడిచాడు, మళ్ళీ తుడిచాడు, మళ్ళీ తుడిచాడు, మళ్ళీ తుడిచాడు. మేడం వస్తుందా లేదో ఖాళీగా ఉండడం ఎందుకు, ఎదుగు పనిచేయడం, తుడిసి తుడిసి అద్దంలా చేశాడు. మేడం వచ్చి చూసింది, ఆ వాక్ అయిపోయింది. ఓ మాట ఉంది, రేపు వచ్చి జాయిన్ అయిపో అంతే. ఇంక ఇంటర్వ్యూలు కానీ సర్టిఫికేట్లు చూపించి ఏమనలేదు, ఎందుకంటే ఈడు పనోడు, అంత పని ఉంది కనుకే అమెరికాకి ప్రెసిడెంట్ అయిపోయాడు. ఒక గిన్నె కడగవు నువ్వు, ఒక చీపురు వేయవు నువ్వు, నీ బట్టలు నువ్వు శుభ్రంగా ఉంచుకోవడం తెలియదు నీకు, నీ పడక దుప్పడం లేదు నీకు. ఇంత బద్ధకం అయితే లైఫ్లో ఎలా ఎదుగుతావు అని బైబిల్ అడుగుతుంది నేను. అలా ఉన్నప్పుడు ఎంత తినాలో ఎంత తినకూడదో ఎంత దాయాలో ఇవేమి నీకు తెలియకపోతే నీకు ఎవడో చెప్తాడు? ఈ పాటలు ఎవడన్నా వచ్చి చెప్తాడా? బతుకునిచ్చిన దేవుడు తప్ప ఎవడు చెప్పగలడు? నీ ఫ్రెండ్ చెప్తాడా? జాగ్రత్త ఉన్నాడు కనుక ఆడు సక్సెస్ అయిపోయి వెళ్ళిపోతాడు. జాగ్రత్త లేదు కనుక ఇంకా రూమ్లో కూర్చుని ఇంకా అలాగ చదువుతూనే ఉంటావు నువ్వు, గుర్తుపెట్టుకో. వాడు టైంకి లేచి చదువుతాడు, నీకు టైం ఉంది కదా నీ దొంగలకి లేసుకుంటావు. నువ్వు ఎప్పటికీ చదువుతుంటావు, నోటిఫికేషన్లు వస్తే వెళ్ళిపోతాయి, వస్తే వెళ్ళిపోతాయి, ఎప్పటికీ నువ్వు జాబ్ కొట్టలేవు.
దావీదు చూడు, ఏ పనైనా చేస్తాడు, మంచిగా చేస్తాడు, పనిలో నిపుణత ఇస్తాడు. మరో మాట చూడండి, యోసేపు కోసం ఆదికాండం ముగించేసుకుందాం. ఆదికాండం 39వ అధ్యాయం, ఆదికాండం 39వ అధ్యాయం ఎంత ఆశ్చర్యంగా ఉంటుంది ఈ మాట. ఆదికాండం 39వ అధ్యాయం 22, 23 వచనాలు చూడండి.
చెరసాల అధిపతి ఆ చెరసాలలోనున్న ఖైదీలనందరినీ
సెరసాల అధిపతి ఆ సెరసాలలో ఉన్న ఖైదీలందరినీ యోసేపు గారి చేతికి అప్పగించెను.
యోసేపు చేతికి అప్పగించి వారక్కడ ఏమి చేశారో అదంతయు అతడే చేయించువాడు.
వారు అక్కడ ఏమి చేసిరో అదంతయు అతడే చేయించువాడు.
యెహోవా అతనికి తోడై ఉండెను.
యెహోవా అతనికి తోడైయుండును గనక ఆ సెరసాల అధిపతి అతని చేతికి అప్పింపబడిన దేనిని గూర్చి విచారణ చేయకుండెను.
ఆ చెరసాల అధిపతి అతని చేతికి అప్పగించి విచారణ అతడు చేయనది
అతని చేయనది యావత్తు యెహోవా సఫలమవును.
యెహోవా సఫలం.
ఇక్కడ ఒక సీక్రెట్ ఉంది, ఏంటో తెలుసా? నువ్వు కష్టపడు, రిజల్ట్ ఇచ్చేది ఎవరు చెప్పు? దేవుడు. నువ్వు హార్డ్ వర్క్ చేయి, రిజల్ట్ ఇచ్చేది ఎవరు చెప్పు? దేవుడు. నువ్వు వర్క్లో దొంగ పని చేయి, రిజల్ట్ ఎవరి దగ్గర నుంచి రాదు చెప్పు? దేవుడు అన్నవాడు కూడా నీకు అనుకూలత ఇవ్వడు. నువ్వు కష్టపడు, ఏదన్నా అనుకుంటే చెయ్యి, చేసే వరకు కష్టపడు, యథార్థంగా కష్టపడు. సాయంత్రం వచ్చి దేవుని దగ్గర మోకాలే, ప్రభువా నా శక్తికి మించి నేను కష్టపడ్డాను, మిగిలింది నీకు అప్పగించేస్తున్నాను, ఇక నీ చిత్తం ఎలా ఉంటే అలా జరిగించు.